బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, సిఐటియు అఫిలియేటెడ్ గా ఉన్నటువంటి సహకార ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఈ ధర్నాకి ప్రధానమైనటువంటి కారణం, తెలుగుదేశం ప్రభుత్వం 2014లో ఎన్నికైన తర్వాత 2019 మార్చి నెలలో వీళ్ళకి హెచ్ఆర్ పాలసీ అమలు చేస్తారని చెప్పి జీవో నెంబర్ 36ని తీసుకురావటం జరిగింది. తదుపరి ప్రభుత్వం మారటం వల్ల వైఎస్ఆర్సీపీ ఆ జీవో నెంబర్ 36ని అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. మరలా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ 36ని అమలు చేయడానికి సంబంధించి 1/9/2019 నుంచి పిఆర్సీని అమలు చేయాలని చెప్పి, మార్చి 2019 తర్వాత ఉన్నటువంటి ఉద్యోగులకి పర్మనెంట్ చేసి రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పి, ప్రధానంగా వీళ్ళ యొక్క సంబంధించినటువంటి డేటాని కంప్యూటరీకరణ చేయడానికి ప్రైవేట్ ఏజెన్సీలకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఆ ఏజెన్సీల ద్వారా వీళ్ళ నుండి డేటాను కంప్యూటరీకరణ చేయకుండా ఉన్నటువంటి ఉద్యోగుల్ని, కంప్యూటర్ నాలెడ్జ్ లేనటువంటి ఉద్యోగుల్ని కంప్యూటరీకరణ మీరే చేయాలని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చి, చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పి మానసిక క్షోభకు గురి చేస్తా ఉన్నారు. అది సరైనటువంటి పద్ధతి కాదు. ఏదైతే మీరు ప్రైవేట్ ఏజెన్సీలకి ఈ యొక్క కంప్యూటరీకరణకు మీరు ఒప్పందం కుదుర్చుకున్నారో ఆ ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా మాత్రమే కంప్యూటరీకరణ చేయాలి తప్ప ఉద్యోగుల మీద మానసిక ఒత్తిడి తీసుకురావడం సరైనది కాదని చెప్పి, అవసరమైతే వాళ్ళు అయిన తర్వాత వీళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ ని శిక్షణ ఇచ్చే అవసరమైతే తదుపరి చేయించుకోవాలని చెప్పి కూడా ఈ రోజున డిమాండ్ చేస్తా ఉన్నారు. జీవో నెంబర్ 36 ప్రకారం ఏదైతే వీళ్ళకి గ్రాడ్యుటీ గాని, పిఆర్సీ గాని, లేదంటే క్రమబద్ధీకరణ గాని, ఇలాగ అనేక సమస్యల మీద వీళ్ళ పోరాటాలు చేస్తా ఉన్నారు. ఈ సమస్యల్ని ఇది ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వమే ఈ జీవోని తీసుకొచ్చింది కాబట్టి ఈ జీవోకి అనుగుణమైనటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేయాలని, లేనటువంటి పక్షంలో ఏదైతే వీళ్ళకి సంబంధించి అన్ని ఉద్యోగులకి కూడా వయోపరిమితి 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలు పెంచారు. కానీ సహకార ఉద్యోగులకి పెంచలేకుండా అలాగే ఉండిచ్చారు. 60 నుంచి 62 సంవత్సరాలు పెంచాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని, లేనటువంటి పక్షంలో ఈ ఉద్యోగ సంఘాలు ఆల్రెడీ ఇప్పటికే పోరాటానికి ఒక షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ అది మరింత పోరాట తీవ్రతరం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఈ సమస్యలు పరిష్కరించాలి. ఈ సమస్యల పరిష్కారం కోసం నేను చేసే పోరాటానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా నేను ప్రత్యక్షంగా పాల్గొనడమే కాకుండా రేపు ఫిబ్రవరి నెలలో శాసన మండలి జరుగుతుంది. ఆ శాసన మండలి కూడా ఈ సమస్యల్ని ప్రస్తావన చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.